నియంత్రణ కోల్పోయి వ్యాఖ్యలు చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాలో మాల్దీవులో రుజువైన పరిస్థితి కనిపిస్తోంది. ముగ్గురు మంత్రులు చేసిన వ్యాఖ్యలు ఆ దేశ రాజకీయ సంక్షోభానికి దారితీసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఏకంగా ఆ Maldives ప్రధానమంత్రి ఇక మహమ్మద్ మొయిజు మీద అవిశ్వాస తీర్మానం పెట్టేంత వరకు కూడా ఈ వ్యాఖ్యలు కారణమయ్యాయని కూడా చెప్పవచ్చు. ఇక లక్షద్వీప్లో ప్రధానమంత్రి మోడీ పర్యటన గురించి ఆ ముగ్గురు మంత్రులు చేసిన వ్యాఖ్యలు ఎంత రాజకీయ దుమారాన్ని లేపాయో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు తాజాగా ప్రతిపక్ష పార్టీ ఇక Maldives ప్రధానమంత్రి మీద అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేంత వరకు కూడా వెళ్ళాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక Maldives విదేశాంగ మంత్రిత్వ శాఖను కూడా ఇటు పార్లమెంటుకు పిలిపించి వాళ్ళతో సంప్రదింపులు జరపాలి, ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు అనుచిత వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలు ఏంటి అనే కోణంలో కూడా భారత ప్రభుత్వం సమాలోచనలు జరుపుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఒక నియంత్రణ కోల్పోయి ఒక వ్యాఖ్యలు చేసినప్పుడు, నిరాధారమైన వ్యాఖ్యలు చేసినప్పుడు అందుకు మూల్యం చెల్లించుకోవడం ఏ విధంగా ఉంటుందో తాజాగా మాల్దీవ్స్లో ముగ్గురు మంత్రులు చేసిన వ్యాఖ్యలే ఉదాహరణగా చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక దీని పట్ల భారత విదేశాంగ శాఖ మంత్రి చాలా సీరియస్గా, మంత్రిత్వ శాఖ మంత్రి చాలా సీరియస్గా ఉన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకు ఆ ముగ్గురు మంత్రుల మీద వేటు వేసినప్పటికీ కూడా అక్కడ రాజకీయ సంక్షోభం ఎందుకు చల్లారడం లేదు, ఎందుకు ప్రధానమంత్రి పైన అవిశ్వాసం పెట్టేంత వరకు కూడా వెళ్ళింది అనే కోణంలో తాజాగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందులో జరిగిన పూర్తి ఎపిసోడ్లో ఎందుకు చైనాని తీసుకొచ్చారు, చైనా అంశాన్ని ఎందుకు జోడించారు అనే కోణంలో కూడా ఇటు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా చైనా కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతోందా, చైనా చెప్పినట్టుగానే మాల్దీవ్స్లో యంత్రాంగం ఏమైనా పనిచేస్తుందా అనే కోణంలో చాలా సునిశ్చితంగా ఇటు భారత ప్రభుత్వం సమాలోచనలు జరిపే, చర్చలు జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాజకీయ సంక్షోభం ఎంతవరకు వెళ్తుంది, అక్కడ నిజంగానే ప్రభుత్వం కూలిపోతుందా ఈ వ్యాఖ్యల పట్ల అనే అంశం పట్ల కూడా ఇటు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి చూడాలి, అక్కడ ప్రధానమంత్రి మహమ్మద్ ముయిజ్జు మీద అవిశ్వాస తీర్మానం అయితే పెట్టారు. ఏ విధంగా అవిశ్వాస తీర్మానాన్ని నెగ్గుకొస్తారనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఈ నేపథ్యంలో భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది, ఎలా ఈ సమస్యను అధిగమిస్తుంది అనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.